ఉండేది. కానీ ఈ మధ్యకాలంలో ఇది మొత్తం కూడా గ్రామీణ స్థాయి వరకు ఖచ్చితంగా ప్రతి గ్రామంలో కూడా ఒక ఐదుగురు పది మందో ఖచ్చితంగా దీనికి అలవాటు పడిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే డ్రగ్స్ ఎక్కువ డబ్బులు అవి కానీ గంజాయి తక్కువ డబ్బులతో అయినా సరే ఈ వ్యసనంగా మారి వ్యసనం అలవాటు చేసే పరిస్థితి, చాలా మంది కూడా తమ జీవితాలను కూడా ఆగం చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కనుక ఆ విధంగా మనం భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. అట్లాంటి ఎవరైనా కనిపిస్తే సమాచారం పోలీస్ శాఖ సమాచారం ఇస్తే ఎమ్మటే దీన్ని అరికట్టవచ్చు అనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ వయసు విద్యార్థులకు మంచి ఏదో చెడేదో తెలుసుకునే వయసు ఇప్పుడే. ఇట్లాంటప్పుడే ఈ చెడుకు దూరంగా ఉండాలి. ఇప్పటికే సార్ కూడా చెప్పడం జరిగింది, మనకంటూ ఒక లక్ష్యాన్ని ఉండాలని చెప్పి. ఇప్పుడు ఎస్ఐ కావాలన్నా సిఐ కావాలన్నా కష్టపడి వాళ్ళు చదువుకొని మన ముందర ఇక్కడ ఒక వేదిక ముఖ్య అతిథిగా వచ్చిరంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతో కష్టపడవచ్చు, వాళ్ళు చదివించు. మనం కూడా ఆ విధంగా కష్టపడి చదువుకొని మన తల్లిదండ్రులు కూడా మంచి పేరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడు వచ్చేటప్పుడు ఇట్లాంటి చెడు అలవాట్లు ఉన్నప్పుడు దానికి దూరంగా ఉంటే బాగుంటది. ఈ చెడుకు దూరంగా ఉండాలి. మన ముందర చెడు ఉన్నప్పుడు ఇది చెడు అని చెప్తే గతంలో ఇప్పుడు ఇప్పుడు చెప్పాల్సిన అవసరం వచ్చింది ఇది చెడు అని చెప్పి. కావున ఈ చెడుకు వ్యతిరేకంగా మనం అంతా కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇది ఎక్కువ అలవాటైనప్పుడు మనం మంచిగా ఉన్నప్పుడు ఇది మంచి చెడు ఆలోచిస్తాం. కానీ ఒకసారి అలవాటైన తర్వాత ఈ లోకంలోనే ఉండకుండా మనం ఏం చేస్తున్నాం, మనం అంటే మన మెదడే మనకి ఏం చేస్తాం అనేది అచేతన స్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ మధ్య కాలంలో కానీ అత్యాచారాలు కానీ హత్యలు కానీ ఏది పడితే చేస్తున్న పరిస్థితి వచ్చిన పరిస్థితి ఉంది. నిన్న ఇక్కడ ఒక వీడియో చూసినాం. ఆ ఒక చిన్న వీడియోనే ఫస్ట్ సిగరెట్ ఫ్రెండ్స్ అలవాటు చేస్తుంటే దూరంగా ఉండి తర్వాత ఏం కాదు సిగరెట్ తాగడానికి సిగరెట్ తాపించి దాంట్లో ఆ గంజాయి అలవాటు చేసిన తర్వాత చిన్నగా ఆ విధంగా నేర్చుకున్న తర్వాత ఒక్కగానొక కొడుకు ఆ తర్వాత జల్సాలకు అలవాటు పోయి డబ్బులు తీసుకుపోయి డబ్బులు ఇంట్లో ఇవ్వకుండా దాపెడితే మొత్తం బయటికి పోయి చైన్ లాగేసి ఇట్లా దొంగతనాలకు అలవాటు పడడం. అయినా ఇట్లా కంట్రోల్ చేయాలని ఒకేసారి కంట్రోల్ చేసినా అలా కంట్రోల్ కాలేక ఒకేసారి ఇంజక్షన్ తీసుకొని అధిక మొత్తం తీసుకొని చనిపోయిన పరిస్థితి. ఒకగానొక కొడుకు ఈ విధంగా చనిపోయిన పరిస్థితి అనేది వీడియో రూపంలో మంచి మెసేజ్ రూపంలో పోలీస్ శాఖ వారు కూడా వీడియో రూపంలో కూడా చేసిర్రు. అట్లాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకంటే మనమంతా అందరికీ కూడా ఇంట్లో మంచి ఫోన్లు ఉన్నాయి, సోషల్ మీడియా ఉంది, అందరికి ఫేస్బుక్ తెలుసు, ఇన్స్టాగ్రామ్ తెలుసు, వీడియోలు అన్ని చూస్తున్న పరిస్థితి. దాంట్లో మంచిని స్వీకరించాలి. మనం ఇట్లాంటివి స్వీకరించి మంచిగా ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇంకా ఏంటంటే మెయిన్గా ఇప్పుడు ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థ వచ్చిన తర్వాత పిల్లలకు ఆటలనే తగ్గినాయి. ఈ ఆటలు తగ్గడం వల్ల ఈ చెడు వైపుకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. డబ్బులు పెట్టి ఎక్కడనో చదివిస్తే అక్కడ ఒక్కని వల్ల ఆ క్లాసులు మిగతా అందరికి కూడా ఆ ఇది వచ్చే పరిస్థితి ఉంది. ఇంతకుముందు ఇంజనీరింగ్ కళాశాలలో అక్కడ చూసినాం, కానీ ఈ గ్రామీణ స్థాయిలో మేము డివైఎఫ్ఐగా సర్వే నిర్వహిస్తే ప్రతి గ్రామంలో ఒక ఐదుగురు పది మంది దానికి బానిసలైన పరిస్థితి కనిపిస్తుంది. దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలని మనం కొంచెం దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఎలాగ ఒక తమ్ముడు ఆకలై బిస్కెట్ తింటుండు, కానీ డ్రగ్స్ గంజాయి కలవడం అన్నం తినకుండా ఓన్లీ బిస్కెట్లనే తిని కొన్ని గ్రామాల్లో మేము ప్రత్యేకంగా సర్వే చేస్తే ఓన్లీ బిస్కెట్లే తింటుండు, అన్నం ఇట్లేం తీసుకునే పరిస్థితి ఉంది. కావున ఇట్లాంటి వాటి జరుగుతున్న పరిస్థితిని కనుక మనం బాగా చదువుకొని ఆట పాటలలో కూడా ఉండాలి, ఆటలలో ఉండాలి, పాటలలో ఉండాలి. ఈ మంచి చెడులను ఉంచుకుంటూ గంజాయి డ్రగ్స్ కొంచెం దూరంగా ఉండాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా పోలీస్ శాఖ సహకారంతో మరిన్ని సదస్సులు నిర్వహించుకుంటాం. ఎందుకంటే పదో తరగతి విద్యాలయ ప్రతి సంవత్సరం ఎస్ఎఫ్ఐ టాలెంట్ టెస్ట్ నిర్వహించి వాళ్ళని ప్రోత్సహిస్తుంటాం, మోడల్ ఎంసెట్ నిర్వహిస్తుంటాం. ఇంకా ఇట్లాంటి కార్యక్రమం చేసుకొని మీకే సమస్య ఉన్నా కూడా కొంచెం మెరుగుపడుతున్న వస్తువులు ఇంకా మెరుగుపడడానికి మేము కూడా కొట్లాడతాం. కానీ మంచిగా చదువుకోవాలి, మనం చదువు కోసం వచ్చినాక చదువుకోండి. ఇట్లాంటివి ఏమన్నా కూడా వన్ జీరో జీరో నెంబర్ కానీ ఇంకో నెంబర్ కానీ యాంటీ నారో నార్కోటిక్స్ బ్యూరో నెంబర్లు కూడా ఉంటాయి. ఇట్లాంటి నెంబర్లకు కూడా సమాచారం ఇచ్చి మన గ్రామాల్ని మన జిల్లాని కూడా ఇప్పటికే మన ఎస్పీ గారు చంద్ర శరత్ చంద్ర పవార్ గారు, అదేవిధంగా డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు అందరూ కూడా కృషి చేస్తున్నారు. దాంట్లో కూడా మనం అందరూ కూడా భాగస్వామ్యం అయి మనమంతా డ్రగ్స్ ని గంజాయి నిర్మించాల్సిన అవసరం ఉందని అందులో భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు సహకారంగా ఇంత విలువైన సమయం ఇచ్చిన సిఐ గారికి, ఎస్ఐ గారికి మా ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఇప్పుడు ఒక చిన్న వీడియో ఒకటి క్లిప్ ప్లే చేస్తారు, మనం చూద్దాం. దానికి అడిక్ట్ అయితే ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఒకటి ప్లే చేస్తాం. ఒక క్లిప్ పెట్టండి లేదా పెట్టండి చూద్దాం. ప్లే చేయండి చూద్దాం. ప్లే ప్లే అవుతుంది ఆల్రెడీ. ఓకే, అది సపోర్ట్ చేయట్లేదు. మరి మీకు నెక్స్ట్ టైం ఈ క్లిప్స్ అన్ని మీ స్కూళ్ళల్లో చూపిస్తారు. ఆల్రెడీ మీ ఆల్రెడీ మీ క్లాస్లో కూడా.